అతడు కేవలం నాలుగు అడుగుల నాలుగు అంగుళాల పొడవు మాత్రమే ఉన్న మరుగుజ్జు. అంగవైకల్యంతో పుట్టిన అతడిని అవమానించి వారంటూ ఎవరూ లేరు. ఈ శరీర సౌష్ఠవంతో ఏం సాధిస్తావు, భూమికి భారం తప్ప చనిపో అంటూ హేళన చేశారు. కానీ అవమానాలనే ఆయుధాలుగా చేసుకున్న ఆ వ్యక్తి ఆ ఊరికి, అతడి రాష్ట్రానికే కాదు దేశానికే గొప్ప పేరు తెచ్చాడు. అతడు సాధించిన ఘనతకు స్వయంగా ప్రధాని మోడీ మోకాళ్లపై కూర్చుని అభినందించాడు. ఎవరా వీరుడు, ఏంటా ఘనత, ఇప్పుడు చూద్దాం. Navdeep Singh Paris paralympics ముందు వరకు ఎవరికీ పెద్దగా తెలియని పేరు ఇది. కానీ ఇప్పుడు అతని అద్భుత ప్రదర్శనకు దేశం ఫిదా అయింది. ప్యారిస్లో పురుషుల ఎఫ్ ఫార్టీ వన్ జావెలిన్ త్రోలో పసిడి గెలిచిన ఈ మరుగుజ్జు అథ్లెట్ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ కింద కూర్చుని అతనితో తల మీద టోపీ పెట్టించుకున్నాడు. ఇప్పుడు ప్రశంసలు పొందుతున్న ఈ హర్యానా పారా అథ్లెట్ ఒకప్పుడు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. మరుగుజ్జుతనం వల్ల పొట్టిగా ఉన్నతను ఏం చేయలేడని, జీవించడం కంటే ఆత్మహత్య చేసుకుని చనిపోవాలని జనాలు హేళన చేశారు. ఈ విషయాన్ని తాజాగా నవదీప్ వెల్లడించాడు. ప్రేరణ ఎలా కలుగుతుందని ఓ ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నకు సమాధానంగా, మాకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందనుకుంటున్నారు? నువ్వు ఏం చేయలేవు, ఆత్మహత్య చేసుకుని మరణించడం మేలు, నీది ఎలాంటి జీవితం అని సూటిపోటి మాటలు ఎన్నో అన్నారు. అలాంటి సమయంలో నాన్న నాకు తోడుగా నిలిచాడు, ప్రతి అడుగులోనూ నా వెంటే ఉన్నాడు, ఆట మొదలు పెట్టమని చెప్పాడు అని అతను పేర్కొన్నాడు. తనను తక్కువ చేసి చూసిన వాళ్ల మాటలు తప్పని నిరూపించాలనే లక్ష్యంతో నవదీప్ ఆటలో అదరగొడుతున్నాడు. కానీ పారా ఒలింపిక్స్ నవదీప్ విజయాన్ని చూడకముందే ఈ ఏడాది తండ్రి మరణించాడు. హర్యానాలో జన్మించిన ఈ అథ్లెట్ కేవలం నాలుగు అడుగుల నాలుగు అంగుళాలు పొడవు మాత్రమే ఉంటాడు. కానీ అతని విజయాలు ప్రతి ఒక్కరిని విస్మయానికి గురిచేస్తున్నాయి. నవదీప్ మైదానంలో విజయం సాధించిన తర్వాత దూకుడుతో చేసుకున్న వీడియోలు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారాయి. ప్రజలు స్టార్ ఇండియా క్రికెటర్ విరాట్ కోహ్లీతో పోల్చారు. అయితే తాజాగా రోహిత్ శర్మ తన ఫేవరెట్ క్రికెటర్ అని నవదీప్ వెల్లడించాడు. అయితే తాజాగా రోహిత్ శర్మ తన ఫేవరెట్ క్రికెటర్ అని నవదీప్ వెల్లడించాడు. ఏది ఏమైనా నవదీప్ సాధించిన విజయాలు ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు.
For more videos like this, subscribe Big T V channel.